ఓం శ్రీ సాయినాథాయ నమః. సాయిబాబా యొక్క జీవిత చరిత్రము అధ్యాయం తొమ్మిది. అది పంతొమ్మిది వందల మూడవ సంవత్సరం. ధూలియా మెజిస్ట్రేట్ కోర్టులో ఒక వ్యక్తిపై కొన్ని వస్తువులను దొంగిలించినాడనే నేరారోపణపై కేసు పెట్టబడెను. ఆ ముద్దాయి షిరిడిలోని సాయిబాబా తనకు ఆ వస్తువులను ఇచ్చాడని కోర్టులో చెప్పడం వలన సాక్ష్యమిచ్చుటకు బాబాను కోర్టునకు రమ్మనమని కోర్టు సమన్లు జారీ అవుతాయి. నానా చాందోర్కర్ సలహాపై భక్తులందరూ ఒక అప్పీలును తయారు చేసి సాయిబాబా గొప్ప మహాత్ముడని, దైవ సమానంగా తామంతా భావిస్తామని, అలాంటి అవతార పురుషుడిని ఒక సామాన్య మానవుని వలె కోర్టుకు రప్పించుట అసమంజసమనే కాక అనర్థదాయకమని, ఒకవేళ కోర్టు వారికి సాయిబాబా సాక్ష్యమే కావాలనన్నచో ఒక కమిషనరును నియమించి షిరిడీకి పంపి బాబా వారి సాక్ష్యమును పొందవచ్చునని నివేదిక సమర్పిస్తారు. కోర్టు వారు దాన్ని అంగీకరించి ఒకటవ తరగతి మెజిస్ట్రేటు, అసిస్టెంట్ కలెక్టరు అయిన నానా జోషిని కమిషనర్గా నియమించి ఆ పనిపై పంపుతారు. ఈ విషయం షిరిడీలోని వారికి తెలియదు. కానీ బాబావారి రాకకు మూడు గంటల ముందుగా కుర్చీలు బల్లలు తెప్పించి ద్వారకామాయి మసీదు ముందు ఒక కోర్టు వలె తయారు చేయిస్తారు. అప్పుడు కోర్టు వారు అడిగిన ప్రశ్నలకు బాబా ఇచ్చిన సమాధానాలలో గల కొన్ని మనకు బాబా యొక్క నిజస్థితిని తెలియచేస్తాయి. కమిషనరు: మీ పేరు? సాయిబాబా. నన్ను అందరూ సాయిబాబా అని పిలుస్తారు. కమిషనరు: మీ తండ్రి ఎవరు? సాయిబాబా. ఆయన పేరును సాయిబాబాయే. కమిషనరు: మీ గురువు పేరు? సాయిబాబా. వెంకూసుడు. కమిషనరు: మీ మతము? సాయిబాబా. కబీర్ మతము. కమిషనరు: మీ కులము? సాయిబాబా. దైవ కులము. కమిషనర్: మీ వయస్సు? సాయిబాబా. లక్షల సంవత్సరాలు. కమిషనర్: మీరు సత్యమే చెబుతానని ప్రమాణం చేయండి. సాయిబాబా: నేను ఇంతకు ముందెప్పుడూ అసత్యము చెప్పలేదు, ఇంక ముందెప్పుడూ చెప్పబోను. కమిషనర్: ముద్దాయిని మీరెరుగుదురా? సాయిబాబా: నాకు తెలియని వారెవ్వరూ లేరు. కమిషనర్: అతను మీ భక్తుడని మీరు తెలుసునని చెబుతున్నాడు. సాయిబాబా: నేను అందరి దగ్గర ఉంటాను, అందరూ నావారే. కమిషనర్: ముద్దాయికి ఆ సొమ్ములను మీరిచ్చారా? సాయిబాబా: ఈ ప్రపంచంలో ఎవరికి ఏమి కావాలన్నా నేను ఇస్తాను. కమిషనర్: మీరు అతనికి ఇచ్చిన వస్తువులపై మీకు ఎలాంటి అధికారం ఉంది? సాయిబాబా: ఈ ప్రపంచంలోని ప్రతి వస్తువు నాదే, నాది కానిదేదీ లేదు. కమిషనర్: ఇది తీవ్రమైన దొంగతనమునకు సంబంధించిన నేరము. ముద్దాయి మీరు వస్తువులు ఇచ్చినట్లుగా చెబుతున్నాడు. సాయిబాబా: ఏమిటి అనవసరపు గొడవ? ఈ వ్యవహారంతో నాకే విధమైన సంబంధం లేదు.
మొదటి సమాధానాలన్నింటికీ కమిషనర్ ఆశ్చర్యపడగా ఆఖరి సమాధానానికి కంగారుపడి ఏ విధంగా ఈ కేసును నిర్ణయించాలో తెలియక కొంతసేపు ఆలోచించి గ్రామ డైరీ ఆధారంగా ఆ ముద్దాయి ఆ గ్రామానికి ఎప్పుడూ రాలేదు, సాయిబాబా ఎప్పుడూ గ్రామం విడిచి బయటికి వెళ్ళలేదు, కాబట్టి దొంగ చెప్పిన విషయంలో నిజం లేదని నిర్ధారించి అతనికి శిక్ష విధిస్తాడు. ఈ సాక్ష్యం విషయంలో బాబా పలికిన పలుకులను బట్టి ఈ సృష్టిలో బాబాకు తెలియని ప్రాణి గాని వస్తువులు గాని లేవని, సృష్టి అంతటిపై బాబాకు అధికారం కలదని అర్థమవుతున్నది. బాబా ఏ స్థితిలోనూ అసత్యం చెప్పి ఉండలేదనే విషయము అర్థమవుతున్నది. సత్యవాక్య పరవా పరిపాలన బాబా నుంచి మనం నేర్చుకోవలసిన ముఖ్య విషయం. సత్యమే దేవుడు. రామాయణ గాథలో సాధారణ రాజైన రాముడిని దేవుడుగా మార్చినది సత్యవాక్యే. అందువలనే సత్యం వద ధర్మం చర అనే వేదవాక్కులు వెలిశాయి. నందాదీపం. లెండిబాగ్లో ఈశాన్యం వైపుగా బాబా నందాదీపం అనే దీపాన్ని ప్రమిదలతో నూనె పోసి వెలిగిస్తూ ఉండేవారు. దీనిని బాబా పద్దెనిమిది వందల తొంభైలోనే ప్రారంభించారు. భూమిలో చిన్న గుట్టలాంటి భాగాన్ని తయారు చేసి అందులో దీపాన్ని వెలిగించి బుట్టలను కప్పి ఉంచేవారు. కాలక్రమేణా ఆనాటి నందాదీపాన్ని అలాగే వెలిగిస్తూ దానికి అటూ ఇటూ ఒక వేప చెట్టును రావి చెట్టును పెంచారు. ఈనాటికి భక్తులు ఆ రెండు చెట్లను చుట్టి నందాదీపానికి ప్రదక్షిణలు చేస్తూ ఉంటారు. దీని చుట్టూ ప్రదక్షిణ చేసే భార్యాభర్తలు ఎలాంటి అరమరికలు పోట్లాటలు లేని దాంపత్య జీవితాన్ని అనుభవించేటట్లుగా సాయి ఆశీర్వదిస్తారని చాలామంది విశ్వాసం. నానా చందోర్కర్ షిరిడీ వచ్చుట. అది పద్దెనిమిది వందల తొంభై రెండవ సంవత్సరం. గ్రామం వదిలి వెళ్ళేటప్పుడు అందరూ విధిగా బాబా వద్దకు వచ్చి పాదాలకు మొక్కి అనుమతి తీసుకొని మరీ వెళ్ళేవారు. అదేవిధంగా గ్రామ మునసబు అప్ప ఒకనాడు బాబాకు నమస్కరించి కోపర్గాంలో డిప్యూటీ కలెక్టర్ గారు క్యాంపు చేసి జమాబందీ జ జరుపుతున్నాడని వెళ్ళడానికి అనుమతినిమ్మని ప్రార్థించగా బాబా ఆ డిప్యూటీ కలెక్టరు నానాసాహెబ్ చాందోర్కర్ను తాను రమ్మనమని చెప్పినట్లుగా చెప్పమని చెబుతారు. కుగ్రామమైన షిరిడీలో గల ఈ ఫకీర్ ఎక్కడా, డిప్యూటీ కలెక్టర్ ఎక్కడా అని ఆశ్చర్యపోతాడు అప్ప. భయం భయంగానే అప్ప ఆ వార్త అందిస్తాడు. జమాబందీలో మొదటి రెండు మూడు సార్లు నానా చందోర్కర్ పిచ్చి ఫకీర్ని చూసేదేమిటిలే అని నిరాకరించిన కొంతకాలం తర్వాత ఒకనాడు షిరిడీకి వస్తాడు. మొదటి పరిచయంలోనే తనకు జన్మ జన్మల నుంచి బాబాతో వస్తున్న సంబంధాన్ని గ్రహించి ఆనందాన్ని విశ్వాసాన్ని పొందుతాడు. అలా ప్రారంభమైన తొలి పరిచయం అభివృద్ధి చెంది తాను స్వయంగా అనుభవించిన అనేక సాయి లీలలు మహిమలు చూసి బాబా సాక్షాత్తు పరబ్రహ్మ స్వరూపుడని నిర్ణయించుకుంటాడు.
గణపతిరావు సహస్రబుద్ధి అనునతడు నానా చాందోర్కర్ దగ్గర కాపలా ఉండే పోలీసు హవల్దార్. అతనికి ఇష్టం లేకపోయినా బలవంతంగా పద్దెనిమిది వందల తొంభై మూడులో నానా తనతో పాటుగా బాబా దగ్గరకు తీసుకువస్తాడు. అలా కొన్నిసార్లు బలవంతంగానే వచ్చినా గణపతిరావు క్రమంగా బాబా యొక్క దివ్య మహిమలు, శక్తులను గ్రహించగలుగుతాడు. గణపతిరావు తరువాత దాసగణుగా ప్రసిద్ధి చెందుతాడు. నానా చందోర్కర్ షిరిడీ రావటానికి పూర్వం జరిగిన బాబా లీలలు ఎక్కువగా ఎక్కడా గ్రంథస్థం కాలేదు. కానీ ఆ లోటును గమనించిన చాందోర్కర్ బాబాతో సన్నిహితులుగా ఉండే భక్తులందరికీ తాను స్వయంగా డైరీలు తెచ్చి ఇచ్చి, మీరు ఎప్పుడు ఏ విశేషం బాబా వద్ద గమనించినా వెంటనే డైరీలో వ్రాయమని చెప్పేవాడు. అలా ఆనాడు ఆయన చేసిన ప్రయత్నమే ఈనాడు మనకు గల బాబా చరిత్ర. హేమాద్రి పంతు వ్రాసిన జీవిత చరిత్రకు కూడా ముఖ్యమైన కొన్ని ఆధారాలు ఆ డైరీలోవే. బాబాకు జరగవలసిన నిత్య కార్యక్రమాలు, పూజలు, ఆరతులను కూడా నియమబద్ధం చేసిన ఈ నానా చాందోర్కరే. ఈయన కూడా బాబా గురించి ఎక్కువగా ఉపన్యాసాలు ఇస్తూ ప్రజలకు బాబా లీలలను తెలియపరుస్తూ ఉండేవాడు. సహజంగానే నటుడు, గాయకుడు అయిన దాసగణు కూడా విశేషంగా బాబా కథలను మహారాష్ట్ర అంతటా హరికథల ద్వారా ప్రచారం చేశాడు. ఈయన జీవితంలో బాబా తీసుకువచ్చిన మార్పును ముందు రాబోయే అధ్యాయాల్లో తెలుసుకుందాము. దాసగణు వలె మన జీవితాన్ని కూడా సాయితత్వ ప్రచారంలో ఉపయోగపడే ఒక చిరు దీపంగా ఉపయోగించమని, అందుకు అవసరమైన విధంగా మనలో గల అన్ని ఈతి బాధలను సక్రమముగా తొలగించమని, మనలో గల మోహాన్ని నిర్మూలించమని సమర్థుడైన సాయిని ప్రార్థిస్తూ ఈ అధ్యాయాన్ని ఇంతటితో ముగిద్దాము. ఓం శాంతి శాంతి శాంతి. తొమ్మిదవ అధ్యాయం సంపూర్ణం.